మీనా గారు, మీరు డోర్ టు డోర్ తిరుగుతున్నారు, ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
నా కుటుంబ మనిషి, నా అక్క, నా చెల్లి అన్నట్టుగా. గ్రామంలో ఇంతకు ముందే నేను ఒక 5 సంవత్సరాల నుంచి విశ్వ హిందూ పరిషత్లో పాల్గొన్నాను సార్. దాంట్లో నాకు మహేశ్వరం జిల్లా దుర్గావాహినిగా పనిచేసినాను.
వాళ్ళకి మోటివేషన్ చేయడము అటువంటిది ఏమన్నా చేశారా ఎప్పుడన్నా?
ఏముంటుంది దాంట్లో అంటే దండ తిప్పడము, కత్తి సాము చేయడము,
మీరు సర్పంచ్ సీట్లో కూర్చున్న తర్వాత ఈ సంఘ సేవ కార్యక్రమాలు మీరు చేయబోతారా, లేకపోతే వాటిని స్టాప్ పెట్టేసి?
అందరూ నాది అన్నట్టుగా తిరగడం అయితే చిన్నప్పటి నుంచే ఉంది.
ఓకే,
ఇంకా దీంట్లో పరిషత్లు వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం అనుభవం వచ్చింది.
మరి ఆర్ఎస్ఎస్ భావాలను పెట్టుకొని మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు ఓటేస్తారంటారా?
మీనా మా మనిషి అన్నట్టుగా ఓటేస్తారని నమ్మకంతో ప్రతి ఇంటికి వెళ్ళినా.
మీనకెందుకు ఓటేయాలి మరి?
ఇంకా బీద ఉండి కొంచెం డబ్బులు లేని వాళ్ళకి డబ్బులు సహాయం చేయడము, 24 గంటలు ఏ టైంలో వచ్చి లేపినా మేము వెళ్ళి సహాయం చేసినాం.
ఇప్పుడు యూత్కి ఏం చెప్పబోతారు?
ఇక్కడ 7th వరకే ఉంది స్టడీ కూడా. ఈ 7thని 10th వరకు చేస్తాము.
ఓకే, ఇప్పుడు వైకుంఠధామ పరిస్థితి ఎట్లా ఉంది?
అక్కడ బోర్ వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఇంకొకటి దానికి కాంపౌండ్ వాల్ కూడా లేదు, ఆ కాంపౌండ్ వాల్ కూడా చేయడానికి మాకు ఇంకా లేదు పెన్షన్. మాకు పెన్షన్ చేపియండి అంటే నేను దగ్గరుండి చేపిస్తానైతే నేను మాట ఇచ్చేసిన సార్. ఇంకా వాళ్ళకి
మరి మీ ఆస్తులు పెరగబోతుంటాయా మరి సర్పంచ్ సీట్లో కూర్చున్న తర్వాత?
అభివృద్ధి చేయకుంటే ఆస్తులు పెరుగుతాయేమో, మనము సర్పంచ్గా అయ్యి గ్రామాన్ని అభివృద్ధి చేస్తే ఆస్తులు ఏం పెరుగుతాయి. నేను చేసిన అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలంతా వీళ్ళే ఆయన ఉంటే బాగుండే, ఏకగ్రీవంగా ఎన్నుకుంటే బాగుండే అన్న పేరు తెచ్చుకోవాలని ఉంది సార్. షిఫ్ట్ కారు ఉంది, ఇక దాన్ని కొంచెం పెద్ద చేసుకుందామని ఇంతకు ముందే అనుకున్నాము. కొంచెం పెద్ద చేసుకోవచ్చు, చేసుకుంటా అంతే తప్ప.
<laughs> మరి ఇవన్నీ గుళ్ళు గోపురాలు ఇవన్నీ కావాలంటే ఫండింగ్ అనేది ఎక్కడి నుంచి తీసుకుంటారు?
మాకున్న పరిచయాల ద్వారా కూడా మాకు గుడ్లకు హెల్ప్ చేయడానికి ఉన్నాడు సార్. ఇంకా విలేజ్లో కూడా మేము కూడా మా వంతుగా సహాయం చేస్తాము.
ఓకే, లీడర్ ప్రోగ్రాంలో మన గెస్ట్ మరి మహేశ్వరం మండలం నాగిరెడ్డిపల్లి మీనా చెన్నారెడ్డి గారితో ఉన్నాం. మరి తన సోషల్ యాక్టివిటీ మరి ఏ విధంగా ఉంది, మరి ప్రజలు ఏ విధంగా పట్టం కట్టబోతున్నారు రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్స్లో, మరి తన సర్వీస్ ఏం చేశారు అనేది, మరి తను ఏ విధంగా ఓటు అడగబోతున్నారు ప్రజలకి అనే అంశం పైన మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. మేడం నమస్కారం. మేడం మీనా గారు, మీరు డోర్ టు డోర్ తిరుగుతున్నారు, ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు ప్రజలు మీకు?
నమస్కారం. మమ్మల్ని ఒక తన ఫ్యామిలీ వ్యక్తిగా రిసీవ్ చేసుకుంటున్నాడు సార్. నా కుటుంబ మనిషి, నా అక్క నా చెల్లె అన్నట్టుగా. తన లోపల ఎలాంటి మతపరమైన భేదాలు లేవు, మనతో కలిసిపోతుంది, మనతో కలిసి ఉంటుంది అన్నట్టుగా రిసీవ్ చేసుకుంటాం.
అంటే మీరు ఇప్పుడు ఓటు వచ్చింది, ఓట్ బ్యాంక్ ఉంది, ఇప్పుడు ఓటర్లు ఉన్నారు కాబట్టి, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు డోర్ టు డోర్ వెళ్ళవలసి వచ్చిందా, లేకపోతే ఇంతకుముందు కూడా మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నారు?
లేదు సార్, ఇంతకుముందు నుంచి కూడా కలిసే ఉన్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఎక్కువైపోయింది.
అంటే ఇప్పుడు క్యాంపెయినింగ్ అనేది ఎక్కువైపోయింది. అంతకుముందు మీకు ఐడెంటిఫై చేస్తారా మీ గ్రామ ప్రజలు చెన్నారెడ్డి గారి భార్య మీనాని ఇట్లా ఐడెంటిఫై చేయగలుగుతారా?
చేస్తారు సార్.
ఎందుకు చేయాలి, ఎందుకు చేస్తున్నారు?
గ్రామంలో ఇంతకు ముందే నేను ఒక 5 సంవత్సరాల నుంచి విశ్వ హిందూ పరిషత్లో పాల్గొన్నాను సార్. దాంట్లో మనకు మహేశ్వరం జిల్లా దుర్గావాహినిగా పనిచేసినాను.
ఓకే.
అయితే మంచి కార్యక్రమాలు చేసినాను సార్. అంటే ఒక మహిళ ఇంట్లోనే ఉంటుంది, బయటికి వెళ్ళదు. ఆ మహిళని అసలు బయటికి తీసుకురావడం ఎట్లా అనే దాని మీద అందరిని బయటికి తీసుకురావడము, ముగ్గుల పోటీలు కానీ ఇంకా
ఒక మహిళలకు సంబంధించిన అన్ని మీ కార్యక్రమాలు చేపడతారు.
చేపట్టినాం సార్.
ఓకే, మీరు మహిళ కాబట్టి మహిళల పైన జరుగుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో దీనికి అరికట్టడానికి మీరు ఏదైనా మోటివేషన్ సెన్సర్స్ అంటే మామూలుగా వాళ్ళకి మోటివేషన్ చేయడము అటువంటిది ఏమైనా చేశారా ఎప్పుడన్నా?
ఉంది సార్. దాంట్లో కూడా మనకు దుర్గావాహిని నుంచి ఒక వ్యవస్థ అనేది ఉంది. దుర్గావాహిని వర్గాలు ఉంటాయి. ఆ దుర్గావాహిని వర్గ గురించి కూడా గ్రామంలో ప్రయత్నం చేసినాను సార్ నేను. ఏముంటుంది దాంట్లో అంటే దండ తిప్పడము, కత్తి సాము చేయడము అవి కూడా ఉంటాయి. దానికి కూడా తీసుకెళ్ళిన ఇక్కడ నుంచి యువతని.
అంటే అదొక కరట భాగం అనుకోవచ్చు కదా?
అవును సార్.
అంటే రక్షణ, ఎవరి వారికి.
రక్షణ, తనను తాను రక్షించుకోవడానికి ఉంటుంది సార్ దాంట్లో.
ఓకే, అంటే ఇంప్లిమెంటేషన్ అయినరా మరి కొంత ఎంతో కొంత మరికి సక్సెస్?
అయ్యిరు సార్. ఒక 1 మంత్లో వర్గా కూడా చేసుకుందాం అని అనుకున్నాము. మనకు ఒక్కరోజు వర్గా ఉంటుంది. ఆ వర్గాలో పైనుంచి ప్రాంతం నుంచి పెద్దలు వచ్చి మనకు అన్ని శిక్షణ ఇస్తారు.
మరి మీరు ఎట్లా ఇప్పుడు మీరు కాంటాక్ట్ చేస్తున్నారు? మరి మీరు సర్పంచ్ సీట్లో కూర్చున్న తర్వాత ఈ సంఘ సేవ కార్యక్రమాలు మీరు చేయబోతారా, లేకపోతే వాటిని స్టాప్ పెట్టేసి మీ డెవలప్మెంట్ పై ఉంటారా?
ఇక్కడ డెవలప్ చేస్తా దాంట్లో కూడా కొనసాగుతుంది సార్. దాన్ని ఆపేయడం అనేది ఏముండదు.
దాని నుంచే ఇక్కడ వరకు వచ్చిన. ఈ జనాల ప్రజలు నన్ను ఆదరించడానికి కారణం కూడా అంటే చిన్నప్పటి నుంచే ఉంది, అందరూ నాది అన్నట్టుగా తిరగడం అయితే చిన్నప్పటి నుంచే ఉంది.
ఓకే.
ఇంకా దీంట్లో పరిషత్లు వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం అనుభవం వచ్చింది సార్.
అంటే ఇప్పుడు బీజేపీకి అనుబంధ సంస్థ ఆర్ఎస్ఎస్. మరి ఆర్ఎస్ఎస్ భావాలను పెట్టుకొని మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు ఓటేస్తారంటారా, లేకపోతే మీ వ్యక్తిగతంగానే వేస్తారంటారా?
వేస్తారు సార్, వ్యక్తిగతంగానే వేస్తారు. పార్టీ అని ఏం చూడరు సార్.
ఓకే, పార్టీ అనేది ఇక్కడ ఏం లేదనమాట.
లేదు.
అంటే మీరంతా ఈ ఆర్ఎస్ఎస్ ద్వారా అందరికీ ప్రతి ఇంటికి ఒక రక్షణ కవచం లేక మీరు అంతా ప్రచారం చేసే ఉంటారు ఇప్పటి వరకు.
అవును సార్.
ఓకే, మరి
గ్రామంలో కూడా పార్టీ ఉంది, వీళ్ళింటికి వెళ్ళొద్దు, వీళ్ళింటికి వెళ్ళాలి అనకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఓటేయండి, వాళ్ళు ఏ పార్టీ అయినా సరే సార్, నన్ను చూసి మీనా మా మనిషి అన్నట్టుగా ఓటేస్తారని నమ్మకంతో ప్రతి ఇంటికి వెళ్ళినా ప్రతి ఇంట్లో ఓటేయమని అడుగుతున్నా.
ఓకే అడుగుతున్నారు. మీనకెందుకు ఓటేయాలి మరి? ప్రజలు ఏం చేశారని మీరు ఎక్కువ ఓటేయాలి? మీరేం సర్వీస్ చేశారు, ఏమి వాళ్ళకు సహాయం చేశారని ఓటేయాలి?
మా వారు చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ఏ సార్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చిన్నప్పటి నుంచి కార్యకర్త. తను కూడా ఎలాంటి సమస్య వచ్చినా గ్రామంలో యాక్సిడెంట్ కానీ, ఏదన్నా మందు తాగి ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళే సమస్యలు వచ్చినా తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఇంకా బీదగా ఉండి కొంచెం డబ్బులు లేని వాళ్ళకి డబ్బులు సహాయం చేయడము, అలాంటివి చేసిండ్రు. నేను కూడా వద్దనేదాన్ని ఏం కాదు సార్, నేను కూడా సపోర్ట్ చేసేదాన్ని, వెళ్దాము చేద్దాము అన్నట్టుగా.
ఓకే, ఇప్పుడు మామూలుగా గ్రామీణంలో పెండ్లిలు పేరంటాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి కార్యక్రమాలకు మీ ద్వారా ఏమన్నా లబ్ధి పొందిన ఉన్నారా మన గ్రామంలో?
ఉన్నారు సార్,
ఎందుకంటే టెలికాస్ట్ అయిన తర్వాత అంతా రికార్డెడ్ అయిపోయిన తర్వాత ఇంటరు, ఎందుకంటే మాకేం చేసింది మీనా గారు అనేది ఇంటరు, మీరు ఉన్నది చెప్పాలి. అటువంటి కార్యక్రమాలు చేపట్టారా?
చేపట్టినాం సార్. హాస్పిటళ్ళకైతే చాలా మందిని తీసుకెళ్ళినాం సార్.
ఓకే.
ఎందుకంటే మాకు దగ్గర హాస్పిటల్ లేదు, ఊర్లకు బస్సు కూడా సౌకర్యం లేదు. నైట్ నైట్ వచ్చి మమ్మల్ని మా డోర్ కొట్టి లేపినా 24 గంటలు ఏ టైంలో వచ్చి లేపినా మేము వెళ్ళి సహాయం చేసినాం సార్.
ఓకే, మరి హాస్పిటల్స్ మీకు అందుబాటులో లేవు, తర్వాత మీరే ఏదో వెహికల్స్ మీరు తీసుకుపోవాలి, సర్వీస్ చేయాలి. మరి అటువంటిది ఒకటి అంబులెన్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తే ఎట్లుంటుంది అంటారు? అంటే గ్రామానికి పనిచేస్తుంది కదా.
పనిచేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మేము అనుకునేది అదే సార్. మెయిన్గా జనాలకు కావాల్సింది ఏంటంటే విద్య, వైద్యం అవి ఉంటే అంత బాగున్నట్టే.
విద్య, వైద్యం.
మేము గెలిచిన తర్వాత అయినా సరే ఇప్పటికి కూడా దీంట్లో చురుగ్గానే మేము అందరికీ సహాయం చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్కువ అది చేయడానికి
ఓకే, ఇప్పుడు ఏదైతే మీకు దగ్గరనే నియర్ బై ఇప్పుడు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అంటే అభివృద్ధి అంటారు, కానీ అయినా మీ దగ్గర అరకొర వసూలతోటే ఈ గ్రామం ఉంది. ఎందుకంటే పశు వైద్యశాల లేదు, తర్వాత హాస్పిటల్ కూడా చిన్న చిన్న ప్రైమరీ అది కూడా లేదు. ఇవి ఎట్లా చూస్తారంటారు? దీనికి ఏమన్నా ఆల్టరేషన్గా మీరు ఏం చేయబోతున్నారు?
పశు వైద్యశాలకి మాకు అమీర్పేట వెళ్ళాల్సి ఉంటుంది సార్. అమీర్పేట నుంచి ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా ఇక్కడ 7th వరకే ఉంది స్టడీ కూడా. ఈ 7thని 10th వరకు చేస్తాము. 10th వరకు చేసిన తర్వాత కూడా ఏదో చేసినాం కదా వదిలేసినామని కాకుండా మంచి టీచర్స్ని పెట్టి ఇంకా పిల్లల్ని కూడా జాయిన్ చేయాల్సింది. మనం పిల్లలు లేకుంటే స్కూల్ ఆగిపోతుంది, మళ్ళీ మనం రికమెండేషన్ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందంట.
ఆగిపోతుంది. అవును.
అట్లా కాకుండా మన పిల్లల్ని మనం గవర్నమెంట్ స్కూల్లో చదివిద్దామని కూడా జనాలల్లో చెప్పడం జరుగుతుంది సార్.
ఓకే, పాఠశాల అంటే మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు అయిపోయినాయి అంతా. దానిలోకి ఏమన్నా అంటే మీరు ఇక్కడ ఉన్న స్ట్రెంత్ పెంచి ఎడ్యుకేషన్ పెంచితే వాళ్ళకు ఒక ఆన్లైన్ సిస్టమ్, ఆన్లైన్ ఎడ్యుకేషన్ అందివ్వాల్సి వస్తుంది. దానికి ఏమన్నా ప్రొవైడ్ చేస్తారంటారా? వైఫై అటువంటి ల్యాప్టాప్లు అటువంటి?
మా దగ్గర మామూలుగా ఫోన్ మాట్లాడడానికే సిగ్నల్ ఉండదు సార్ ఇప్పటి వరకు అయితే.
Okay.
ప్రతి ఒక్క ఇంట్లో వైఫై ఉంది. ఇంకా కొన్ని కుటుంబాలు ఉన్నాయి వైఫై లేని కుటుంబాలు, దానికి కూడా మేము సహకరిస్తాం సార్ ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జాబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు హోమ్ నుంచి ఆన్లైన్ జాబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, Work from home.
Work from home.
వాళ్ళకు కూడా సిగ్నల్ సరిగ్గా అందదు. అలాంటి వాళ్ళకు కూడా ఎవరన్నా ఇబ్బంది ఉంది గ్రామంలో, ఖచ్చితంగా ఇబ్బంది ఉంది, వాళ్ళకు కూడా సాయం చేయడానికి.
ఓకే, ఇప్పుడు యూత్కి ఏం చెప్పబోతారు? ఇప్పుడు యూత్ అయితే మామూలుగా ప్రతి గ్రామంలో చూస్తాం, చదువుకున్నాడైతే బాగా చదువుకుంటారు, కానీ రోడ్ల మీద తిరుగుతున్నారు.
అవును సార్.
వాళ్ళను ఎట్లా మీరు వాళ్ళను ఒక సిస్టమ్, ఒక ప్లాట్ఫారం ఎట్లా ఏర్పాటు చేస్తారు వాళ్ళకు?
ఇప్పుడు మా దగ్గరలోనే కంపెనీలు వస్తున్నాయి సార్. అక్కడ జాబ్స్ ఉంటాయి ఖచ్చితంగా. దాంట్లో జాబ్గా పెట్టేయడము, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేటట్టయితే సహకరిస్తాం సార్ మా వంతుగా.
ఓకే, ఇప్పుడు ఎడ్యుకేషన్ చేసినటువంటి పిల్లలు కావచ్చు, ఎన్నో హోటల్లో కూర్చొని ఏదో పనికిరాని మాటలు మాట్లాడి తర్వాత వాళ్ళ బిహేవియర్స్ అంతా ఒకటి ఉంటుంది. వాళ్ళ కోసం ఏమైనా చిన్న ఒక లైబ్రరీ ఏర్పాటు చేస్తుంటారు?
ఉంది సార్, అది కూడా లైబ్రరీ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన దగ్గర ఎక్కడికి వెళ్ళాలన్నా వేరే విలేజ్లోకి వెళ్ళాల్సి వస్తుంది. మన దగ్గర ఇప్పటి వరకు ఏది లేదు. దాన్ని కూడా
ఎట్లుంటుంది ఇప్పుడు మామూలుగా గ్రామానికి కావాల్సింది ప్రత్యేకంగా రోడ్లు, తర్వాత డ్రైనేజీ, ఇవే అంటారు. ఇవన్నీ పూర్తిగా ఫుల్ఫిల్ అయినాయి అంటారా?
ఇంకా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. అంటే ఇప్పటివరకు కొన్ని కొన్ని అయినాయి, మెయిన్ మెయిన్గా చేసేవన్నీ చేసినారు. ఇంకా కొంచెం లోపలికున్న ఇండ్లకు మాత్రం రోడ్ లేదు. ఇంకా వాటర్ అయితే ప్రాబ్లం లేదు సార్. మామూలుగా వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి వాటర్, కానీ కొంచెం పైకి ఉండడము, ఇండ్లు కొంచెం దిగువగా ఉండడం వల్ల ఒక్క సైడ్ వెళ్ళిపోతున్నాయి వాటర్ అన్నీ. అట్లా సమస్య లేకుండా అది కూడా చూస్తాం సార్. రోడ్లు కూడా ఎక్కడ లేకుండా ఉండొద్దు మన గ్రామంలో, రోడ్డు నీట్గా ఉండాలి.
ఇప్పుడు వ్యవసాయ సంబంధించినటువంటి గ్రామం ఇది. అంటే ఇప్పుడు పొలాల కాడికి పోవాలంటే కూడా కొంచెం కష్టాధికతో కూడుకున్న పని. మరి వాళ్ళకి ఏదన్నా మీ సెంట్రల్ ఫండింగ్ తీసుకొచ్చి పొలాల వరకు ఏదో బీటీ రోడో లేకపోతే ఏదో ఒక రోడో ఏమైనా హామీ ఇస్తారా?
అది
అంటే ఇప్పుడు వాళ్ళకు ఏదన్నా రాకపోకలు ఉంటాయి కదమ్మా.
అవును సార్.
ఇప్పుడు వాన పడితే బండ్లు పోవు, వరి పొలాలు ఆ పొలాలు ఉంటాయి. మీ సెంట్రల్ ఫండింగ్ ఎందుకంటే మీ మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన సహకారంతో రైతుల కోసం ఏమైనా రోడ్లు ఏమైనా ఏర్పాటు చేస్తారంటారా అగ్రికల్చర్ వ్యవసాయదారులకు?
సెంట్రల్ నుంచి ఉంది సార్. ఇప్పుడు రోడ్డు మామూలుగా ఎక్కడ లోపలికి పొలాలు ఉన్నా రోడ్డు తీసుకెళ్ళేది అయితే సెంట్రల్ నుంచి ఉంది. దానికి చేస్తాం సార్, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి రోడ్డు వేయడానికి సిద్ధంగా.
ఓకే, ఇప్పుడు వైకుంఠధామం పరిస్థితి ఎట్లా ఉంది? చాలా దయనీయంగా మారిపోతున్నాయి కొన్ని గ్రామాలలో. మరి మీరు దాన్ని ఎట్లా గ్రీనరీ లెక్క చేయబోతున్నారు? ఎందుకంటే అది వైకుంఠధామం అంటే అది అసలు శ్మశాన వాటిక టైపే చూస్తున్నారు. అక్కడ పోవాలంటే, అక్కడ ఉండాలంటే ఆ చెడు కార్యక్రమం జరిగినప్పుడు చూస్తా ఉన్నారు. దాన్ని మొత్తానికి ఇప్పుడు మోడలింగ్లా చేయాలనే స్థితిలో చాలామంది ఇప్పుడు ఫోకస్ పెడతా ఉన్నారు అనమాట. అటువంటిది దానికి ఏమన్నా డెవలప్మెంట్ చేయబోతారా?
మా దగ్గర వైకుంఠధామం ఉంది సార్. అక్కడ వాటర్ లేవు. మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే వాటర్ లేవు. ట్యాంకర్ తీసుకెళ్ళి పెట్టి వాడుకుంటారు, ఆ రోజు అయిపోతుంది. వచ్చిన తర్వాత అక్కడ బోర్ వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఇంకొకటి దానికి కాంపౌండ్ వాల్ కూడా లేదు. ఆ కాంపౌండ్ వాల్ కూడా చేయడానికి అది చేస్తాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ప్రధానమైన సమస్యలు మీ దృష్టికి ఏమొస్తున్నాయి? పెన్షన్స్, తర్వాత ఇవి ఇల్లు లేని ఇందిరమ్మ ఇండ్లు ఇటువంటివి వస్తున్నాయా? లేకపోతే ఎంప్లాయ్మెంట్ కల్పించాలా? ఏమొస్తున్నాయి మీ దృష్టికి తిరుగుతున్నప్పుడు? హామీల మీద హామీలు ఇస్తారు, అలా ప్రధానమైన హామీ ఏమొస్తుంది అంటే ముసలుల నుంచి?
ప్రధానంగా అంటే పెద్ద ఏజ్ వాళ్ళు, పెన్షన్ లేని వాళ్ళు ఉన్నారు సార్. కొద్దిమంది చేపించుకొని పిల్లలు తీసుకెళ్ళి చేపించి వాళ్ళు ఉన్నారు. ఈ మొత్తమే పిల్లలు పట్టించుకోకుండా, కోడళ్ళు పట్టించుకోకుండా, కొడుకులు పట్టించుకోకుండా కొంచెం చూడకుండా ఉన్న వాళ్ళు మాకు ఇంకా లేదు పెన్షన్, మాకు పెన్షన్ చేపియండి అంటే నేను దగ్గరుండి చేపిస్తానైతే నేను మాట ఇచ్చేసిన సార్. ఇంకా వాళ్ళకి ఇంకా ఇళ్ళ సమస్య అంటే గ్రామంలో కొంచెం ఉన్న వరకు ఉన్నారు బాగానే.
ఉన్నాయి.
తండా ఉంది. తండాలో అయితే దహని అసలు ఘోరమైన పరిస్థితి సార్ ఒకరిద్దరిది.
ఓకే,
వారికి కూడా ప్లాట్ ఇప్పిస్తాం అన్నట్టుగా కూడా మాట ఇచ్చినాం సార్ మేము.
అంటే ప్లాట్ అంటే అసైన్మెంట్ లేకపోతే మీరు సొంత డబ్బులు పెట్టుకొని ఇస్తారు?
సో కొంచెం వాళ్ళు ఇచ్చినా నా వంతుగా సహాయం అయినట్టుగా ఒక సగం వరకు ఇచ్చి మీకు ఒక గృహం అనేది ఏర్పాటు చేస్తామని చెప్పినాం సార్.
అంటే సగం వాళ్ళు కొనడానికి సగం వాళ్ళు, సగం మీరు వాటేస్తారా, లేకపోతే మొత్తానికి మీరు కొనుక్కుంటే మేము ఇల్లు కట్టిస్తామంటారా?
ప్లాట్ ఇప్పించడానికి అయితే సిద్ధంగా ఉన్నాం సార్. మేము కూడా కొంచెం ఉన్నాయి మా దగ్గర కూడా డబ్బులు.
మొత్తానికైతే వాళ్ళకి ఏదో ప్లాట్ ఇప్పించైనా కానీ వాళ్ళ కొంతగా మేరకు ఆర్థిక సాయం చేసైనా కానీ వాళ్ళకి ప్లాట్ఫారం వేసి ఒకటి ఇల్లు కట్టించే ప్రయత్నం అయితే చేస్తారు.
చేసి
ఇది మీ కాన్సెప్ట్. ఓకే, ఇప్పుడు ప్రత్యేకంగా మీనా గారు సర్వీస్ మీ ఆర్ఎస్ఎస్ ద్వారా చేస్తాను అని మీకు ఐడెంటిఫై అనేది బాగానే ఉంది. మరి అవే భావాలు ఇప్పుడు మీరు పంచాయతీ నుంచి ఎన్నుకున్న తర్వాత ఓర్పుతోటి సమస్యలు అంటే గ్రామాలు ఉన్నటువంటి సమస్యలు ఓర్పుతోటి వింటారంటారా, లేకపోతే ఈ సమస్యలు నాకెందుకని ఉండి కూడా లేదని చెప్తారా?
అసలు ఆర్ఎస్ఎస్ అంటేనే, విశ్వ హిందూ పరిషత్ అంటేనే ఓర్పు సార్ ముఖ్యంగా. ఇంకా ఇప్పుడు దాన్ని వదిలేసి అయితే సర్పంచ్ గెలిచినా నాకు ఓర్పు లేదని అనేది ఏమి ఉండదు సార్. ఇప్పుడు దాంట్లో ఎట్లా అయితే నా కుటుంబం అని తిరిగినో, ఇక్కడ సర్పంచ్ అయిన తర్వాత కూడా ఇప్పటికీ ఇదంతా నా వాళ్ళు, ఇదంతా నా గ్రామం అనే తిరుగుతున్నాను. ఇంకా ముందు కూడా ఇదంతా నాది, ఇదంతా నా గ్రామం, నా కుటుంబ సభ్యులనే తిరుగుతాను సార్.
ఓకే, ఇప్పుడు మీరు మొన్న అఫిడవిట్లో మీరు ఎంతో ఆస్తులు మీరు ఎంత రాసి ఉంటారు, మరి మీ ఆస్తులు పెరగబోతుంటాయా మరి సర్పంచ్ సీట్లో కూర్చున్న తర్వాత?
ఆస్తులు ఏం పెరగవు సార్. ఆస్తులు ఎక్కడ మనము అభివృద్ధి చేయకుంటే ఆస్తులు పెరుగుతాయేమో. మనము సర్పంచ్గా అయ్యి గ్రామాన్ని అభివృద్ధి చేస్తే ఆస్తులు ఏం పెరగవు సార్. ఇంకా
అంటే ఇప్పుడు అంతా రాజకీయ నాయకులు అంతా చెప్పేది ఒకటి, చేసేది రెండోది. మరి అటువంటి కరప్టెడ్లో మీనా చిన్నారెడ్డి గారు ఇటువంటి భాగస్వామ్యంలో పాల్గొన్నారంటారా? అంటే కరప్టెడ్ అంటే అవినీతి పరులల్లా అందులో కూరుకుపోరంటారా?
ఈ నా విషయంలో, మా సార్ విషయంలో అయితే ఈ ఒక్కసారి మాకు 30 సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి అవకాశం రాలేదు సార్. ఫస్ట్ ఇప్పుడే వచ్చింది జనరల్కి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలే కాక నేను చేసిన అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలంతా వీళ్ళే ఆయన ఉంటే బాగుండే, ఏకగ్రీవంగా ఎన్నుకుంటే బాగుండే అన్న పేరు తెచ్చుకోవాలని ఉంది సార్.
ఓకే మేడం, మీరు అన్నది వాస్తవమే. మీరు ఏదైతే ఎన్నికైన తర్వాత మీ సార్ కావచ్చు, మీరు కావచ్చు, ల్యాండ్ గ్రాపింగ్లో ఇరుక్కపోరా, లేకపోతే జెన్యున్గానే మీరు ఇదే వ్యవస్థలో ఉంటారని అడుగుతా ఉన్నా.
ఇదే వ్యవస్థలో ఉంటాం సార్.
అంటే కబ్జాలు అటువంటివి చేయబోరా?
లేదు సార్, అట్లాంటివి ఏమి ఉండవు సార్.
ఎందుకంటే రాజకీయ నాయకులు చేసేది ప్రధానమైన ఎజెండా కబ్జాలు ఇవి చేయాలనేది మనం చూస్తుంటాం. ఎందుకంటే అప్పుడు ఏముండే సర్పంచ్ కాకముందు మీనా గారి దగ్గర ఏం లేకుండే ఇప్పుడు చూడు పార్చిన కార్లో తిరుగుతుంది, లేకపోతే ఇంకా హైఫై అయిందని అంటుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అని వాళ్ళు క్వశ్చన్స్ చేసే అధికారం వాళ్ళకి లేదు. అటువంటి వనరులు మీరు ఎట్లా సమకూర్చుకుంటారు? అటువంటి స్థితిగతులు లేకపోతే నార్మల్గా స్థితిలో ఉంటారని అడుగుతున్నాను.
ఇప్పటి వరకు అయితే మాకు ఉన్నది మామూలుగా గ్రామంలో ఇల్లే సార్.
ఓకే,
చిన్న కారు, ఒక షిఫ్ట్ కారు ఉంది. ఇక దాన్ని కొంచెం పెద్ద చేసుకుందామని ఇంతకు ముందే అనుకున్నాము. కొంచెం పెద్ద చేసుకోవచ్చు, చేసుకుంటా అంతే తప్ప ఇక ఏం లేదు.
మీరు ఇప్పుడే పెద్దగా చేసుకుంటే మంచిది, ఎందుకంటే గెలిచిన తర్వాత మళ్ళీ నా అటువంటి రిపోర్టర్స్ ఇంకెవరైనా రావచ్చు, అడగొచ్చు, అది కూడా ఒకటి ఉంటుంది. రైట్. ఈ అమ్మాయిలు కూడా చదువుకొని ఖాళీగానే ఉంటున్నారు, సాఫ్ట్వేర్ చేసి మరి వాళ్ళకు కూడా ఉపాధి లేకుండా చూస్తుంటారు. మరి వాళ్ళకి ఎట్లా చూస్తారు మహిళలకు?
మా దగ్గర మాకు మా రిలేషన్లో సంబంధించిన కంపెనీలు ఉన్నాయి సార్. గ్లూకోజ్ రెడీ చేసే కంపెనీ ఉంది ఒకటి మాకు ఇప్పుడు తుగ్గుడా దగ్గరలోనే.
ఓకే,
దాంట్లో కూడా వర్క్ చేయడానికి లేబర్ కావాలి అన్నట్టుగా ఉంది. దాంట్లో పెట్టేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మన దగ్గరలోనే కంపెనీ కూడా పెద్ద కంపెనీలు వస్తున్నాయి. దాంట్లో ఖచ్చితంగా మనకు వర్క్ దొరుకుతుంది. ఇంకా ఏ చదువు ఉన్నా చదువు లేకపోయినా చదువున్న వాళ్ళకి కొంచెం మంచి జాబ్లు, చదువు లేని వాళ్ళకి కొంచెం మామూలుగా అయినా తక్కువైనా చేస్తాం సార్.
జాబ్ ఉంటుంది, శాలరీ తక్కువ ఉంటుంది, మామూలుగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీరు అభివృద్ధి కోసం మీరు ప్రతి నెలకొకసారి గ్రామ సభ పెట్టాల్సింది, అదొక చట్టం. మరి అందులో సమిష్టి నిర్ణయాలు తీసుకుంటారా లేకపోతే మీ ఓన్ నిర్ణయాలు తీసుకుంటారా?
ఓన్ నిర్ణయాలు ఏముండవు సార్, సమిష్టి నిర్ణయాలే ఉంటాయి. ఇప్పుడు 8 వార్డులు ఉన్నాయి. 8 వార్డులలో సమస్యలు అయితే ఒక్క వ్యక్తి అయితే వెళ్ళి చూడడం అనేది సాధ్యం కాదు.
అవును.
చూస్తుండొచ్చు, చూసినా కొంచెం దగ్గరున్న వాళ్ళు ఏ వార్డు ఆ వార్డు చూసుకుంటే ఇంకా సమస్య అనేది మన దగ్గరికి ఎక్కువ వస్తాయి. ఎట్లా చేద్దామని కూడా సలహాలు కూడా వస్తాయి. కాబట్టి అందరం కూర్చొని సమిష్టిగానే సమస్యలను పరిష్కరిస్తాం సార్.
ఓకే, ఇంకోటి ప్రధానమైంది మేడం, ఇప్పుడు ఎందుకంటే ప్రతి గ్రామంలో ఉన్నది, మరి మీ గ్రామంలో ఉందో లేదో కానీ శవయాత్ర అనేది కూడా ఇప్పుడు అదొక వైకుంఠ ధామానికి వెళ్ళడానికి ఒక యాత్ర అనేది ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు. మరి దానికి ఏమైనా మీరు ప్రొవైడ్ చేస్తారా, హామీ ఇస్తారా?
ఇప్పటి వరకు అయితే మా దగ్గర అలాంటి సమస్య ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు. ఇక ముందు చేద్దామని ఉంది సార్. ఇప్పుడు శవం అంటేనే ఏదో దూరం ఉండి చనిపోయిన వ్యక్తిని పట్టుకోకపోవడము అట్లాంటివి కూడా జరుగుతున్నాయి జనాలలో. అప్పుడు ఒకప్పుడు శవం వస్తే మంచిది, శవాన్ని మోసుకెళ్ళాలి అంటుర్రు.
అంటూరి
కానీ ఇప్పుడు అట్లా లేదు సార్, దూరం కూర్చొని చూసి వెళ్ళిపోతున్నారు.
చూసి వెళ్ళిపోతున్నారు.
అట్లా కాకుండా శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా ఒక వెహికల్ కూడా ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఓకే, ఏమున్నది ఇప్పుడు ప్రధానమైన ఎజెండా, ప్రధానమైన మీరు తీసుకున్నటువంటి ఫస్ట్ మీరు గెలవంగానే దేనిపైన ఏ దాని మీద ఫోకస్ పెట్టబోతున్నారు?
ప్రధానంగా గ్రామంలో ఉన్న సమస్య ఏంటంటే మెయిన్ గుడి బాగాలేదు సార్. గుళ్ళు ఉన్నాయి, గుళ్ళు లేవు.
ఓకే,
మేము గెలవగానే మొదటగా చేసే పని గుళ్ళే.
అంటే వీటిని అంటే స్థితిలో వచ్చినాయి.
మొత్తం కూలిపోయే వరకు వచ్చినాయి సార్.
ఓకే,
ఒక 2-3 గుళ్ళు ఉన్నాయి. ఇంకా తండాలో జనాలు ఏమంటున్నారంటే మాకు అసలు గుడి, హనుమాన్ గుడి మనకు మెయిన్ విలేజ్లో హనుమాన్ గుడి ఉండాలి.
మేడం అవును.
అక్కడ ఏముంది, హనుమాన్ గుడి ఉంది కానీ విగ్రహం ఒక్కటే ఉంది, పక్కన అసలు ఏం లేవు, పైన కూడా స్లాబ్ లేదు.
ఓకే ఓకే
మాకు గుడి కావాలని కోరుకున్నారు వాళ్ళు కూడా, తండావాసులు. ఇంకా విలేజ్లో కూడా గుళ్ళ గురించి బాగా అడుగుతున్నారు.
ఓకే
ఇక ఎట్లాగో మన వ్యవస్థ అదే కాబట్టి మేము ఫస్ట్ చేసే పని గుళ్ళే సార్. గుడి.
okay madam, okay. మీరు ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదంటే ఇప్పుడు పంచాయతీ నీళ్ళు డ్రైనేజీ, స్ట్రీట్ లైటు ఇవి మౌలిక సదుపాయాలకు మాత్రమే విడుదలవుతాయి. మరి ఇవన్నీ గుళ్ళు గోపురాలు ఇవన్నీ కావాలంటే ఫండింగ్ అనేది ఎక్కడి నుంచి తీసుకుంటారు? ఫైనాన్స్ కావాలి కదా, డబ్బులు కావాలి కదా ఇవన్నీ పెట్టాలంటే, మరి ఎట్లా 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 తీసుకుంటారు?
అవును సార్. మాకున్న పరిచయాల ద్వారా కూడా మాకు గుళ్ళకు హెల్ప్ చేయడానికి ఉన్నారు సార్. ఇంకా విలేజ్లో కూడా మేము కూడా మా వంతుగా సహాయం చేస్తాము, మాకు గుడి కావాలన్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా అందరి దగ్గర కనెక్ట్ చేసుకొని మన ఇప్పుడు గుడి ఒక్కరు కడితే నాది అయిపోతుంది, నాది కాకుండా విలేజ్లో అందరు కలిసి కడితే మనది అవుతుంది.
అవును,
కాబట్టి విలేజ్లో అందరి దగ్గర కనెక్ట్ చేసుకొని
అందరి దగ్గర కోఆర్డినేషన్ తీసుకొని మీరు గుళ్ళు గోపురాలు అనేవి ఏర్పాటు చేస్తారు.
ఏర్పాటు చేస్తాం సార్.
ఇది మీ ఎజెండా.
అవును సార్.
ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు మరి? ఎందుకంటే మీరు ఒక సంఘ సేవకురాకురు పనిచేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మీరు ఎలక్షన్ లేకుండానే మీనా అనేది అన్నీ డోర్ టు డోరు అసలు క్యాంపెయినింగ్ చేయవలసిన పని లేదు, ఆల్రెడీ చేయాలి, ఎందుకంటే ఎలక్షన్ కాబట్టి చేయాల్సి వస్తుంది. మరి ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
మంచి ఇప్పుడు వరకు అయితే 950 ఉన్నాయి సార్ మా దగ్గర ఓటు.
ఓకే,
నేనైతే మంచి మెజారిటీతోనే గెలుస్తానని నేను అనుకుంటున్నాను సార్.
వస్తాయా? ఒక 500 మెజారిటీతో గెలవబోతారా?
గెలుస్తాను సార్, ఖచ్చితంగా.
గెలుస్తారు, గెలుస్తారు. Okay right. Okay, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రధానమైన వైద్య విద్య కోసం మరి ప్రత్యేకంగా చొరవ తీసుకొని తన పలుకుబడిని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ మరి అందరి సమిష్టి నిర్ణయాల కోసం తీసుకొని గ్రామాభివృద్ధి కోసం దేనికైనా సిద్ధం అని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికే తన సేవలు చేసినటువంటి చాలా అద్భుతమైన కార్యక్రమాలు కూడా మహిళలకు అవేర్నెస్ చేసినటువంటి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఏదో ఓట్ బ్యాంక్ కాబట్టి తన వంతు తిరగవలసిన బాధ్యత తిరుగుతున్నా, కానీ నేను ప్రజల్లో నేను ఒక బ్రాండ్గా ఉన్నటువంటి మీనాని మనతో చెప్తా ఉన్నాను.